శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శుభకృత నామ సంవత్సరం అంటే రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండో తేదీ నుండి ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై మూడో తేదీ వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకోవటంలో భాగంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గురించి మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ సంవత్సరంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల యొక్క సంచారాన్ని కనుక మనం పరిశీలిస్తే ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి గురుడు కుంభరాశి నుంచి మీనరాశిలో అంటే మకర రాశిని మకర రాశి వశాత్తు రెండవ స్థానం నుంచి మూడవ స్థానంలో ప్రవేశించి సంవత్సరం మొత్తం సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో వృషభ రాశిలో ఉన్నటువంటి రాహువు ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుండి నాలుగవ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే అర్ధాష్టమ రాహు సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఇక కేతు విషయాన్ని పరిశీలిస్తే మకర రాశి వశాత్తు దశమ స్థానంలోకి తులారాశిలోకి ఈ కేతువు ప్రవేశించి ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తాడు. మకర రాశి వారికి ఏలినాటి శని పీరియడ్ పూర్తి కాలేదు. ఈ సంవత్సరంలో మరి ముఖ్యంగా ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడవ తారీఖు వరకు శని అతిచారవశాత్తు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత మరలా జన్మరాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహగతులను బట్టి పరిశీలిస్తే మకర రాశి వారికి ఈ సంవత్సరం దాదాపుగా అనేక రకాలైన అంశాల్లో అంటే ఆర్థికపరమైన అంశాల్లో చాలా బాగుంది. కానీ కొన్ని అంశాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. అవేంటి, ఏ రకమైన రంగాల వారికి బాగుంటుంది, ఇటువంటి అన్ని అంశాల గురించి మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సర్వసాధారణంగా పట్టిన పట్టు విడవకుండా ఒక పనిని కనుక మొదలు పెట్టేటట్లయితే ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ధైర్యంగా మొండిగా నిలబడి ఆ పనులన్నింటినీ పూర్తి చేయగలిగినటువంటి కార్య సాధన సామర్థ్యం కలిగినటువంటి ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా బాగుంది, సామాజికంగా గుర్తింపు వస్తుంది. మరి బాగుంది, ప్రాబ్లం ఏంటి అంటే ఈ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది వీళ్ళ మీద ఉండటం, అర్ధాష్టమ రాహు ప్రభావం వల్ల కించిత్ అనారోగ్య సూచనలు, గృహ ఛిద్రాలు అంటే కుటుంబంలో కలతలు, గృహ సంబంధమైన భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏర్పడబోతున్నాయి. అయితే వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకునేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ మకర రాశి వారికి ఉండటం వల్ల అనేక రకాలైనటువంటి ఆపదల నుంచి సునాయాసంగా బయటకు పడగలుగుతారు. అంటే మన మీద ఎవరైనా సరే దాడి చేయడానికో దండయాత్ర చేయడానికో వచ్చేటట్లయితే మన మిత్రుడు, మన స్నేహితుడు, మన గురువు, మన శ్రేయోభిలాషి ఎవరైనా సరే మన వెనకాల ఉండి మనల్ని నడిపించేటట్లయితే, మనల్ని కాపాడేటట్లయితే ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడటంతో పాటుగా సహజ సిద్ధంగానే మకర రాశి వారికి ఉన్నటువంటి బేసిక్ ఇన్స్టింక్ట్స్ అంటే సహజ సహజాతాలు, అంటే వీళ్లకున్నటువంటి సహజ సిద్ధమైన గొప్ప లక్షణాల ద్వారా వీళ్ళేంటో వీళ్ళు రుజువు చేసుకోగలిగినటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం ఏర్పడబోతున్నాయి. మిమ్మల్ని పక్కన పెట్టిన వాళ్ళందరూ కూడా మీకోసం వెతుక్కుంటూ వచ్చేటువంటి రోజులు వచ్చాయి. అంటే మిమ్మల్ని వాడుకుని మీ యొక్క సేవలని వినియోగించుకుని కుటుంబ సభ్యులు కానీ మీ మీరు పనిచేసేటువంటి సంస్థల్లో ఉన్నటువంటి యజమానిగా యజమానత్వం అంటే యజమానులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీ యొక్క గౌరవాన్ని నిలబెడతారు, తగురీతిగా గౌరవిస్తారు, మీరు చేసినటువంటి సేవల్ని గుర్తిస్తారు, మీకు సంబంధించిన ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. కుటుంబంలో కూడా గతంలో ఏలినాటి శని ప్రభావం తీవ్రంగా ఉండడం వల్ల శ్రమ అధికం, ఫలితం స్వల్పం, ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల నుంచి మీకు ఆట విడుపు కలిగేటువంటి సమయం ఏదంటే ఏప్రిల్ ముప్పై నుంచి జూలై పదమూడు వరకు ఉన్నటువంటి కాలం మీకు ఒక సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. మకర రాశి వారు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసినా కూడా ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే, అంటే వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయటం, ఉద్యోగస్తులు వాళ్ళకి కావాల్సిన ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ పొందడం, విద్యార్థులు వాళ్ళ విద్యానికి వాళ్ళ విద్యకి వాళ్ళ యొక్క తెలివితేటలకి పదును పెట్టుకోవటం చేయగలిగితే చక్కటి అవకాశాన్ని ఈ సమయంలో పొందగలుగుతారు. నిరుద్యోగులు ఈ సంవత్సరం తప్పనిసరిగా ఉద్యోగస్తులు అవుతారు. కేతుగ్రహ ప్రభావం మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు చేసేటువంటి ప్రతి వృత్తిలోనూ మీకు తెలియకుండా అప్పటి వరకు ఉన్నటువంటి ప్రెషర్, ఒత్తిడి ఇవన్నీ కూడా సడన్గా మాయమవుతాయి. అది మీకే అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతోంది, ఇంత రిలీఫ్ ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అకస్మాత్తుగా ఆర్థికపరమైనటువంటి లాభాలని కలుగు చేసేటువంటి పరిస్థితి ఈ కేతుగ్రహం మీకు ఇవ్వబోతుంది.
ఎవరైతే నలభై సంవత్సరాలు దాటినటువంటి MAKARA RASI వారు ఉంటారో వారు ఈ సంవత్సరం జీవితంలో ఒక మైలురాయి దాటగలుగుతారు. అంటే వారు ఏ ఉద్యోగం చేసినా, వారు ఏ వ్యాపారం చేసినా, ఏ ఏ రకమైన రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ జీవితంలో ఒక మైలురాయిని దాటగలుగుతారు. అటువంటి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి MAKARA RASI వారు ఉంటారో వారికి వాత సంబంధమైనటువంటి వ్యాధులు, మైగ్రెయిన్, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్, జీర్ణ సంబంధమైన వ్యాధులు, కొద్దిపాటి ప్రమాదాలు అంటే వాహన విషయంలో కొద్దిపాటి ఇబ్బందులు, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటివి జరగకుండా ఉండాలి అని అంటే ఈ సంవత్సరం శని రాహులకి తగినటువంటి పరిహారాలని, శాంతిక్రియల్ని పాటించండి. వీటితో పాటుగా ఈ సంవత్సరం చంద్రగ్రహ శాంతి కొరకు మీరు చంద్రుడు ప్రతిష్ఠించినటువంటి సోమేశ్వరాలయాన్ని కానీ, చంద్రగ్రహ ప్రతిష్టకి సంబంధించినటువంటి ఏ శివాలయాన్ని దర్శించినా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ తొమ్మిది గ్రహాల్లో సర్వసాధారణంగా దశాంతర దశల రీత్యా కానీ, గ్రహచార రీత్యా కానీ ఎవరెవరికైతే ఏ ఏ ఇబ్బందులు ఉంటాయో ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఈశ్వరాలయాన్ని, ఏ ఈశ్వరాలయాన్ని దర్శిస్తే ఆ దోషాలు పోతాయో తర్వాత మరొక వీడియోలో మీకు స్పష్టంగా తెలియచేస్తాను. ప్రస్తుతం MAKARA RASI వారు మాత్రం శని, చంద్ర, రాహులకి సంబంధించినటువంటి పరిహారాలు పాటించండి. ఎవరైతే స్పెక్యులేషన్ రంగంలో ఉంటారో, స్టాక్ మార్కెట్స్, షేర్స్ ఇటువంటివన్నీ చేస్తుంటారో వారు ఈ సంవత్సరం పెట్టుబడులు ఆచితూచి పెట్టండి. మార్కెట్ ఒడిదుడుకులు చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. తొందరపడి ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుని డబ్బుని నష్టపోవద్దు. ఇక మరొక ముఖ్యమైన విషయం MAKARA RASI వారికి చెప్పదగింది ఏంటంటే, సహజ సిద్ధంగానే వీరికి జనాకర్షణ, ధనాకర్షణ చాలా ఎక్కువ. MAKARA RASI వారికి తొందరగా ప్రజలు ఆకర్షితులవుతారు. మీ ఆకర్షణ బలం మిమ్మల్ని ప్రతి రంగంలోనూ గెలిపిస్తుంది. మంచి స్నేహితుల్ని, మంచి మిత్రుల్ని మీకు అండగా నిలబడేటట్టు చేస్తుంది. ఈ బలంతో మీరు తప్పనిసరిగా ఈ సంవత్సరాన్ని చాలా సక్సెస్ఫుల్గా ఉపయోగించుకుని మీరు ఏ రంగంలో ఉన్నా కూడా మంచి విజయాల్ని నమోదు చేసుకుంటారు.
ఇక విద్యార్థుల విషయం గురించి చెప్పాం. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు అందరికీ వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో జూన్ జూలై నుంచి టర్నోవర్ దాదాపుగా రెండు రెట్లు మూడు రెట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఎంత టర్నోవర్ పెరిగినా లాభం విషయానికి వచ్చేటప్పటికీ చాలా కాలం ఎదురు చూడవలసి వస్తుంది. అది ఎప్పటిదాకా అంటే సుమారుగా రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నవంబర్ దాకా ఎదురు చూడవలసిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది. మరి ఇది చూసిన ఎవరికైనా సరే వచ్చిన డబ్బు వచ్చినట్టుగా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోతుంది. మరి మిగిలిందేంటి, బాగున్నదేంటి అని ఆలోచిస్తే మీరు ఇక్కడ గమనించాల్సిన సున్నితమైన ఒక విషయం ఉంది. ఏంటంటే అది ఆదాయం పద్నాలుగు అంటే చాలా ఆదాయం వస్తుంది, చాలా ఖర్చు అవుతుంది. మీరు ఖర్చులు పెట్టేటప్పుడు మాత్రం మీ భవిష్యత్ ప్రణాళికలకు సంబంధించినటువంటి విషయాల్లో పెట్టుబడులు పెడుతూ పోతూ ఉంటే మీ సంతాన పురోభివృద్ధి కోసం, మీ యొక్క అభివృద్ధి కోసం, మీరు చేసేటువంటి వ్యాపారంలో అభివృద్ధి కోసం మీరు పెట్టుబడి పెడుతూ పోతూ ఉంటే దీర్ఘకాలికంగా అద్భుతమైనటువంటి లాభాల్ని పోగు చేసుకోగలుగుతారు. అసలు ఆదాయమే లేకపోతే ఖర్చు ఎలా పెడతారు? కనుక ఆదాయం విస్తృతంగా ఉంది కనుక ఖర్చు ఎక్కువగా ఉందని బాధపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఇక రాజపూజ్యం అవమానాల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం మకర రాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే సమాజంలో ముగ్గురు మీ యొక్క గొప్పతనాన్ని గుర్తించి గౌరవించి సన్మానించి చాలా సంతోషంగా మిమ్మల్ని ఆదరిస్తే ఒక్కళ్ళు మాత్రం పని కట్టుకుని మిమ్మల్ని దెబ్బకొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక మకర రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే కొద్దిగా ఆశ నిరాశల మధ్య ఊగిసలాడతారు. ఫైనల్గా ఈ సంవత్సర ద్వితీయార్థానికి వచ్చేటప్పటికీ పార్టీ పరంగా ఏ పార్టీలో ఉన్నప్పటికీ మీదే పైచేయి అవుతుంది. అధిష్టానం మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మీకు తగిన సముచిత స్థానాన్ని ఇచ్చి తీరుతుంది. ఇది కూడా ముఖ్యంగా ద్వితీయార్థంలో జరుగుతుంది. ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు లోపల తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం దివ్యంగా ఉంది. వీళ్ళ వ్యాపారానికి తిరుగులేదు. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థాయికి వాళ్ళ వాళ్ళ జాతకాలకు అనుకూలంగా లాభాలు బాగానే ఉంటాయి, ఆలోచించాల్సిన అవసరం లేదు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళకి మొదటి ప్రయత్నంలో కంటే రెండవ ప్రయత్నంలో ఈ వీసా, గ్రీన్ కార్డు వంటివి మీకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నేను చెప్పిన సమయంలో అంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు లోపల మీరు ప్రయత్నాలు చేస్తే తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళు కూడా ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ఇది మీకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వారు, కవులు, రచయితలు, సంగీతకారులు, కళాకారులు, స్క్రీన్ ముందుండేటువంటి వాళ్ళు, స్క్రీన్ వెనక ఉండేటువంటి టెక్నీషియన్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, మీరందరూ కూడా నేను చెప్పిన సమయంలో అంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు లోపల మీరు గనక కొత్తగా సినిమా నిర్మాణం మొదలుపెట్టినా లేదా ఆ సమయంలో చేసినటువంటి సినిమాలన్నీ కూడా మీకు మంచి పేరు, డబ్బు, గుర్తింపు తెచ్చిపెడతాయి. మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, ముఖ్యంగా సోదర వర్గంలో కానీ మంచి ప్రేమ, ఆప్యాయత, అభిమానాన్ని పొందగలుగుతారు. వాళ్ళ నుంచి మంచి విలువైనటువంటి బహుమతులు కూడా పొందగలుగుతారు. నూతన ఆభరణాలు నేను చెప్పిన సమయంలో కొనుగోలు చేసి తీరతారు. అయితే జూలై పదమూడు తర్వాత మీరు ఏవైతే విలువైన డాక్యుమెంట్స్, విలువైన ఆభరణాలు ఏవైతే కొనుగోలు చేస్తారో వాటి విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. చేజార్చుకునే అవకాశాలు ఉన్నాయి. లగ్న శని ప్రభావం వల్ల మీరు వంద రూపాయలు కష్టపడితే మీకు వచ్చేటువంటి ఫలితం డెబ్బై రూపాయలు మాత్రమే. కానీ రాశ్యధిపతి అయినటువంటి శని మిమ్మల్ని ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ పడిపోనీయకుండా ముందుకే తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేసేటువంటి మకర రాశి వాళ్ళైనా గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని ఈ సంవత్సరం మీరు అమలు చేసి తీరుతారు, అమలు చెయ్యాలి కూడా. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. అంటే భూములు, పొలాలు, ఇళ్ళు కొనుగోలు చేస్తారు. నూతన గృహ ప్రాప్తి కలుగుతోంది. కొద్దిగా అతిగా శ్రమ తీసుకోవటం వల్ల, అతిగా ఆలోచించడం వల్ల, ఎక్కువగా మానసికంగా సంఘర్షణకి లోనవటం వల్ల ఈ సంవత్సరం మీకు నరాలకు, కండరాలకు సంబంధించినటువంటి బలహీనతలు ఏర్పడబోతున్నాయి. అటువంటివి ఏర్పడినప్పుడు బుధుడికి, రాహువుకి తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మరి ముఖ్యంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం చెప్పదగినటువంటి అత్యంత విలువైన రెమెడీ ఏమిటంటే, ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ సంవత్సరం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి.
ఈ పని చేయగలిగితే ఈ సంవత్సరంలో రాబోయేటువంటి ఇబ్బందులు, ఏలినాటి శని ప్రభావం, అర్ధాష్టమ శని ఇబ్బందులు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇది మీకు చాలా అత్యవసరమైనటువంటి పరిహారం. మరి మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళలో వివాహం కాని వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. సంతాన పురోగతి చాలా బాగుంది. పంచమంలో ఉన్నటువంటి రాహువు తన స్థానాన్ని మార్చుకుని చతుర్థంలోకి వచ్చేశాడు. అంటే ఏప్రిల్ పద్నాలుగు తర్వాత సంతానపరమైనటువంటి గ్రహణం వీడబోతోంది. అంటే పురుష సంతానం కానీ స్త్రీ సంతానం కానీ వారి రీత్యా, వారి యొక్క అభ్యున్నతి రీత్యా మంచి శుభవార్తలు వింటారు. అంటే వారి వివాహ ప్రయత్నాలు చేసేటువంటి తల్లిదండ్రులు ఎవరైతే మకర రాశి వారు ఉంటారో వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే ఎవరైతే సంతానం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, విదేశాలు వెళ్ళటం కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఇటువంటి వాళ్ళందరి విషయంలో కూడా సంతానపరమైన విషయాల్లో ఖచ్చితంగా శుభవార్త వింటారు. అది కూడా ఏప్రిల్ పద్నాలుగు తర్వాత. ఇక పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారు, అంటే దురదృష్టవశాత్తు వివాహమయ్యి విడిపోవడం వల్ల కానీ, డైవర్స్ తీసుకోవడం వల్ల కానీ, మరొక ఇబ్బంది కలగటం వల్ల కానీ ఎవరైతే పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి మకర రాశి వారు ఉంటారో వారికి ఏప్రిల్ ముప్పైవ తారీఖు నుంచి జూలై పదమూడవ తారీఖు లోపల చక్కటి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి సుస్పష్టంగా ఉంది. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ విషయానికి వచ్చేటట్టయితే ఇంజనీర్లకి ఈ మకర రాశి వారికి, అంటే మకర రాశిలో ఉన్నటువంటి ఇంజనీర్లకి, లాయర్లకి అద్భుతమైన అవకాశం. ఆర్థిక పరిపుష్టి చాలా బాగుంటుంది. కానీ డాక్టర్ల విషయంలో మాత్రం శ్రమ తక్కువ, శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. డాక్టర్ల విషయంలో మాత్రం శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. వైద్యుడిగా మీరు రోగులకి ఎంత మనస్ఫూర్తిగా సేవ చేసినా ఫలితాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మకర రాశిలో ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ఉంటారో వారు అనునిత్యం అంటే ప్రతిరోజు ధన్వంతరి జపం చేయండి, లేదా ధన్వంతరిని పూజించండి. మీకు గనక రాకపోతే ఎవరితో అన్నా చేయించుకోండి. ఇలా చేస్తే మీరు చేసేటువంటి వైద్యానికి ఎదురుండడు, మంచి పేరు వస్తుంది, మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇకపోతే మకర రాశి వారికి అలుపెరగని సంభాషణ చాతుర్యం ఉంటుంది. ఓటమిని అంగీకరించరు, పోరాడతారు, ప్రతిఘటిస్తారు, గెలిచిందాకా ఎమ్మడపడతారు. ఇది మీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బలం. ఈ బలాన్ని ఆసరాగా చేసుకోండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి. ఈ సంవత్సరం విజయం తథ్యం.
ఇకపోతే Makara Rasi వారికి ఈ సంవత్సరం శనీశ్వర అనుగ్రహం కోసం జమ్మి చెట్టుని పూజించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి ఎనిమిది శనివారాల పాటు తైలాభిషేకం జరిపించండి. అవకాశం ఉన్నవాళ్ళు మందపల్లి కానీ, తిరునల్లారు కానీ, శనిసింగణాపూర్ కానీ వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. Makara RASI వారు ఆర్థికంగా పెద్ద పనులు, పెద్ద పరిహారాలు గ్రహదోషాలకు సంబంధించినవి చేసుకోలేకపోతే వారేం చెయ్యాలి? మమ్మల్ని కామెంట్స్లో అడగడం జరిగింది. అందరూ ఆర్థికంగా పరిపుష్టిగా ఉండరు, మరి మేం చేయదగినటువంటి చిన్న చిన్న పరిహారాలు చెప్పండి అని చెప్పి కోరారు. దాంట్లో భాగంగా ప్రతి రాశి వారికి REMEDIES ఇస్తున్నాం. దాంట్లో భాగంగా Makara RASI వారికి ఇవ్వదగిన ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, మీ ఇంట్లో వాయువ్యం మూల ఆంజనేయ స్వామి వారి ఫోటో నుంచి ప్రతినిత్యం నమస్కరించండి, పూజించండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇలా చేసేటట్టయితే ఏ రకమైన గ్రహ దోషాలు మిమ్మల్ని బాధించలేవు. పూర్తిగా మీ మీద కొండలాగా పడవలసినటువంటి భారాలన్నీ కూడా దూదిపింజల్లాగా తేలిపోతాయి. కుటుంబం పట్ల నిబద్ధత, జీవిత భాగస్వామి పట్ల నిబద్ధత, నిజాయితీ ఉండేటువంటి మీకు అపవాదులు, అపనిందలు ఏర్పడతాయి. వాటి నుంచి కూడా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా పాటించాలి. మరి ముఖ్యంగా Makara RASI వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి రాజకీయంగా చాలా బాగుంది. రాష్ట్రంలో ఎవరైతే బిల్డర్స్, కాంట్రాక్టర్స్ ఉంటారో వాళ్ళకి రావాల్సినటువంటి బిల్స్ ప్రభుత్వం నుంచి వస్తాయి. ప్రైవేట్ సంస్థల నుంచి కూడా వాళ్ళకి కావాల్సిన డబ్బన్నీ కూడా చివరి రూపాయితో సహా వచ్చేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన సౌఖ్యం కలుగుతుంది. ఇటువంటి ఫలితాలన్నీ ఉన్నాయి. అయితే నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. Makara RASI స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే అద్భుతమైన కాలం. ఈ అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పరిహారాలు చేసి Makara RASI వారు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.